నమస్తే, నేను Gayathri Devi. Welcome to ismart rythu bidda. ఇవన్నీ ఆకుకూరలకని నేను మట్టి నింపుంచాను, ఇంకా విత్తనాలు వేయలేదు. చామంతి అంట్లు విడదీశాను, అవి చూద్దాము. ఇగోండి, ఈ కుండీలో ఉన్నవైతే కొని తెచ్చాను. ఒక కట్టకు ఐదు మొక్కలు వచ్చాయి. పసుపు అని చెప్పారు, ఇరవై రూపాయలు అయ్యాయి. ఇవి ఇవైతే నా దగ్గర పాత ఉంటాయి కదా, అక్కడక్కడ చిన్న చిన్నవి. అంటే ఎప్పుడు నేను చామంతులు అంత ఇంట్రెస్ట్ ఎప్పుడు నాటలేదు. ఈ సంవత్సరం నాటాలని చెప్పి నా దగ్గర ఉన్న వరకు ఎక్కడెక్కడో అంటే నేలపై ఉన్నాయి చిన్నవన్నీ తెచ్చి కలెక్ట్ చేసి ఇలాగ విడదీసి నాటాను. ఇగోండి చూడండి, ఒక వారం రోజులు అయ్యింది, అప్పుడే కలుపు ఎలా అయిపోతుందో. కలుపు మొక్కలు ఏంటంటే చిన్నగా ఉండేటప్పుడు తీసిస్తే మంచిది. అవి అలా వదిలేసామంటే దుబ్బుల్లాగా అయిపోతాయి, తీసేటప్పుడు మొక్కలు కదిలిపోతాయి. ఇదిగోండి, ఇక్కడ కూడా ఎక్కువ మరీ ఎక్కువ ఏం లేవు, ఒక రెండు మూడు రంగులు ఉంటాయి. ఓ మెరూన్ ఒకటి ఉన్నట్టు ఐడియా ఉంది, ఇవి మరి తెలుపు అనుకుంటా. అన్నీ మరి ఉన్నవైతే నాటాను. ఇంకొక ఎక్కడైనా అంటే నర్సరీకి ఎప్పుడైనా వెళ్తే ఇంకో రెండు కట్టలు తెద్దాం అనుకుంటున్నాను. అవి సరిపోతాయి మనకి, చిన్న చిన్న అంట్లు అయితే అవే విడదీసి నాటుకోవచ్చు. ఇక్కడైతే పసుపు కట్ చేసి కొమ్మలు నాటాను. వర్షాలు పడితే బాగుండు, వర్షాలు పడట్లేదు అండి. అక్కడ కూడా ఈ టబ్బులు కూడా చామంతులు ఒక్కొక్క దాంట్లో రెండేసి అలా వేశాను. ఇంకా గత్తం వేస్తాను. అగోండి, అదొక అంటు. ఇది రజనీగంధ, చుట్టూ పుదీనా ఉంది. ఈ కుండీల్లో కూడా ఒక నాలుగేసి వేసాను. ఇవ్వండి, ఇందులో కొమ్మలు ఒక రెండు వేసాను, మొక్కలు లాంటివి ఉంటే అవి ఒక రెండు ఉంచాను. ఇందులో ఒకటి ఉంది, ఆ వెనక కుండీలో కొమ్మ ఒకటి మొక్క ఒకటి ఉంది, సరిపోతాయి అవైతే మనకి. ఇదైతే స్టార్ బెండ, గ్రూప్లో ఇచ్చారు విత్తనాలు, ఒకే ఒకటి అయింది. ఇవి రెండు కాయలు అయ్యాయి కదా, విత్తనాలుగా నుంచేసాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.